లో 22 సంవత్సరములు పనిచేసి ఈ మార్చిలో రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. లో 22 సంవత్సరములు పనిచేసి ఈ మార్చిలో రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ 22 సంవత్సరములలో పోస్టింగ్ చేయడం జరిగింది. అన్ని ప్లేసుల్లో డ్యూటీ చేసేప్పుడు డేంజరస్ ప్లేస్ కొన్ని పోస్టింగ్లు ఉంటాయి. అది బహుశా మీ అందరికీ తెలుసు, జమ్మూ కాశ్మీర్ అని. ఆ జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము. ఎలా 16 ఆ సంవత్సరంలో నేను జమ్మూలో పోస్టింగ్ రావడం జరిగింది. అక్కడ లే లదాఖ్ అని పేరు వినింటారు. ఆ ప్రాంతంలో ద్రాస్ సెక్టార్ అని అక్కడ నాకు పోస్టింగ్ వేయడం జరిగింది. ఆ ప్లేస్ ఎలా అంటే పోవడం తప్ప రావడం తెలియదు అనమాట. పద్మవ్యూహం ఉన్నట్టు అక్కడ వెళ్ళేవారు తిరిగి వస్తారా లేదా అనేది దైవానుగ్రహం అనమాట. అలాంటి చోట వేయడం చాలా బాధ అనిపించింది అప్పట్లో నాకు. ఎందుకంటే అప్పుడే కొత్తగా మ్యాచ్ అనమాట అది నాకు. ఎందుకంటే ఆ సుసానం అంటే ప్లేస్ అంతా నిశ్శబ్దం అన్నమాట. ఎవరు చుట్టుపక్కల ఎవరు ఉండరు. ఈ ముఖ్యంగా ఏమంటే ప్రతి ఒక్క సంస్థకి ముఖ్యంగా క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ లేనిదే ఎక్కడికి ఏ సంస్థ పెరగదు, ఆర్గనైజేషన్ ఉండదు. అది ఆర్మీ కానీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, ఏ ఎన్జిఓ అయినా కానీ ముఖ్యంగా క్రమశిక్షణ. మీరు ఇక్కడ ఒక అతను విజిల్ వేస్తేనే మీరు రావడము, లైన్గా నిలబడ్డము, ఆ డిసిప్లిన్ చాలా బాగా అనిపించింది అనమాట. అదే క్రమశిక్షణ ముందు ఎప్పుడు కొనసాగిస్తూ ఈ ఆర్ఎస్ఎస్ ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరోసారి 100 సంవత్సరాలు జరుపుకున్న ఆర్ఎస్ఎస్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
విజయదశమి ఉత్సవానికి తమ యొక్క ఇచ్చినటువంటి ముఖ్య అతిథి గారికి మా రాయదుర్గం శాఖ తరపు నుంచి వారికి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.